కుమారస్వామి ఉన్నాడు. సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య. ఇవాళ విశేషము గరుడ పంచమి, నాగపంచమి అని కూడా అంటారు దీన్ని. నిన్న నాగుల చవితి కాబట్టి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య. బ్రహ్మణ్య శబ్దము చాలా గొప్పది, మహామంత్రం అది. బ్రహ్మణ్య చాలామంది బ్రహ్మణ్య అంటుంటారు, అనకూడదు. పలికే తీరు సంప్రదాయము. జాహ్నవి వహ్ని ఇలా మాట్లాడకూడదు. రాసేటప్పుడు హకారము ముందు రాస్తాము, కానీ పలికేటప్పుడు వన్ని, జాహ్నవి, సుబ్రహ్మణ్య ఇలాగే పలకాలి. ఇది సంప్రదాయము. అంటే గురువులతోనే తెలుస్తుంది, పుస్తకాలు చదివితే తెలీదు. గురువులు ఎలా పలుకుతారో సుబ్రహ్మణ్యోహం సుబ్రహ్మణ్యోహం సుబ్రహ్మణ్యోగుం అన్నాడు మంత్రములో. కాబట్టి సుబ్రహ్మణ్య మంత్రము పరమ పవిత్రమైనది. ఆయనకు మంత్రానికి అధిష్టాన దేవత కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి. సామాన్యుడు కాదు. మనకు తమిళనాడంతా సుబ్రహ్మణ్య స్వామి భక్తులే, మనము మహారాష్ట్ర గణపతి భక్తులం. మనం అన్నగారి పాదాలు పట్టుకుంటే వాళ్ళ ఆ తమిళనాడంతా తమ్ముడి పాదాలు, మొత్తం ఎక్కడ చూసినా శక్తిధర, మురుగన్, వేలాయుధన్ అన్నీ ఆయన పేర్లే ఉంటాయి ఎక్కడ చూసినా కూడా. అటువంటి వాడు మంత్రాధిష్టానమూర్తి సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ఇవాళ ఆయనకు కూడా నమస్కారం. ఎవరైనా నమస్కారం పెట్టవలసిందే. ఉదంకుడు అని ఒక మహానుభావుడు పాతాళలోకానికి వెళ్ళాడు. భారతం మొట్టమొదట్లోనే కథ ఉంటుంది ఇది. ఉత్తంకుడు అని అంటారు, ఉదంకుడు అని అంటారు. ఆ ఉదంకుణ్ణి గురువుగారి భార్య అమ్మగారు, ఒరే ఈ రాష్ట్రము పౌష్యుడు అనే ఆయన రాజ్యమేలుతున్నాడు. ఆ మహారాజు పౌష్య మహారాజు. ఆ మహారాజు భార్య మహాపతివ్రత, ఆమె చెవులకు కమ్మలు ఉంటాయి విశేషమైనవి, అవి తీసుకుని రారా, నేను ఒక వ్రతం చేసుకోవాలి, ఈ వ్రతం చెయ్యాలంటే ఆ కమ్మలే ధరించాలిట. అందువల్ల అడిగి నేను అడిగానని మా గురువుగారి భార్య గురుపత్ని అడిగారని తీసుకురారా అని చెప్పారు. వాడు బయలుదేరాడు. సరే, కథ అంతా చాలా ఉంది, కానీ దానిలో రహస్యం మాత్రం చెప్తాను. ఆ తక్షకుడు అనే ఒకసారి వీడు ఆ అమ్మగారి దగ్గర ఆమె తీసిచ్చింది. నాయన, మీ గురుపత్ని చాలా మహాపతివ్రత శిరోమణి, ఆమె చెయ్యి తగలటము ఆమె చెవులకు ధరించటం వల్ల నాకు చాలా పవిత్రత, నా జన్మకే ధన్యత ఏర్పడుతుంది అని ఆమె అవి తీసి పిల్లవాడి చేతికి ఇచ్చింది. వీడు తీసుకున్నాడు. కానీ తీసుకెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త, దారిలో తక్షకుడు అనేవాడు చాలా ఒక సర్పరాజు, ఆయనకు వీటి మీద ఎప్పటి నుంచో దృష్టి ఉంది, కొంచెం ఇవి జాగ్రత్తగా తీసుకెళ్ళు నాయనా అన్నది ఆమె. అమ్మగారు ఏం పర్వాలేదు అన్నాడు. తీసుకెళ్తుంటే దారిలో సంధ్యా సమయం అయ్యింది. ఆ రాతి మీద పెట్టి అక్కడ నది పారుతున్నది. 3 సార్లు అర్ఘ్యం ఇవ్వాలి కదా అని ఇక్కడ పెట్టి పాపం అక్కడ దిగి 1, 2, 3 సార్లు సూర్యుడికి అర్ఘ్యమిచ్చే లోపల నగ్నవేషధరుండై అన్నాడు. ఈ తక్షకుడు అనేవాడు ఎప్పటి నుంచో ఈయనను అనుసరించి వస్తున్నాడు.
నగ్నవేషధారి అయి ఆయన ఈ కుండలములను, ఈ కమ్మలను హరించి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఈయన అయ్యయ్యో గురువుగారి ధనము ఎత్తుకుపోతున్నాడు, గురుపత్ని గారికి నేనేం చెప్పాలని పిల్లవాడు వెంటబడ్డాడు. అతను వాళ్ళ లోకము పాతాళము, వాళ్ళ లోకానికి వెళ్ళిపోయాడు, ఈయన కూడా వెళ్ళాడు. ఏ మహిమతో అంటే ఆయనకి ఇంద్రుడు ఏదో ఒక గోమయము ఆవు పేడలాగా ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు, అది అమృతము. తర్వాత తెలిసింది ఆయనకి. ఆ పాతాళ లోకానికి వెళ్ళగలిగిన విషలోకానికి వెళ్ళాడు ఆయన. వెళ్ళి కూర్చున్నాడు. కూర్చుంటే ఏమిటి, ఆ లోకంలో ఎవరు పెద్దవాళ్ళో, ఒక ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఊరికి ఎవరు పెద్దవాడో ఆయన ప్రసన్నత కావాలి కదా ఆ లోకంలో. ఇవాళ గరుడ పంచం కాబట్టి ఈ మాటలు చెప్తున్నాను నేను. ఆయన వెళ్ళగానే అక్కడ ఆదిశేషుడు రాజు ఉన్నాడు. ఎంత అద్భుతమైన పద్యం రాశాడు. ఈ పద్యము వింటే చాలు, చదివితే చాలు, సర్పదోషం ఉండదన్నారు. అంటే గారుత్మతమైనటువంటి శక్తి ఉంది ఈ పద్యంలో. బహువన పాదపబ్ధికుల పర్వత పూర్ణ సరస్వతీ సహిత మహా మహీభరము అజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతర మూర్తికిన్ జలధిశాయికి పాయకయ్యైన అయ్యహిపతి దుష్కృతాంతకుడనంతుడు మాకు ప్రసన్నుడయ్యడున్. పద్యం చదువుతాను చూడండి, అన్నట్టుంది పద్యం అంతా. బహువన పాదపబ్ధి కుల పర్వత పూర్ణ సరస్వతీ సహిత మహామహీభరము అజస్ర సహస్ర ఫణాళి దల్చి దుస్సహతరమూర్తికిం జలధిశాయికి పాయక శయ్యయైన అయ్యగిపతి దుష్కృతాంతకుడనంతుడు మాకు ప్రసన్నుడయ్యడున్. అరిది తపో విభూతిన మరారుల బాధలనుందకుండగా ఉరగుల నిల్ల కాచిన మహోరగనాయకుడు ఆనమత్ సురాసుర మకుటాగ్ర రత్న మణిపాదునకు అద్రినందనేశ్వరునకు భూషణం వైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడున్. ఇలా సర్పముల గురించి పద్యాలు చెప్పాడు ఆయన. అంటే స్తుతించాడు, అందరూ ప్రసన్నమయ్యారు. ఆదిశేషుడు ఒక్కసారి పడగలు తిప్పి, ఏమిరా ఒక బ్రాహ్మణుడికి ఎవడు అన్యాయం చేశాడు మన లోకంలోని, ఇట్లా పడగలు అనేటప్పటికే తక్షకుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కుండల ఆ పిల్లవాడి దగ్గర పెట్టి వెళ్ళిపోయాడు. ఎక్కడికో ఏమన్నా ప్రమాదం అవుతుంది, రాజుగారు శపిస్తే ఏమి శిక్ష వేస్తాడో అని వెంటనే ఆ పిల్లవాడు తీసుకున్నాడు. తీసుకుని అక్కడ ఒక గుర్రం ఉన్నది, ఆ గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. ఏం చేయాలన్నాడు. ఏమీ లేదు, నేను మా ఊరు వెళ్ళాలని అనుకోవయ్యా, వెళ్ళిపోతావు అన్నాడు. కళ్ళు మూసుకుని మా ఊరు మా ఆశ్రమం అనుకున్నాడు. వెంటనే అమ్మగారి దగ్గర ఎదురు నిలబడ్డాడు. ఏమిరా ఇక్కడున్న ఊరికి పోయి రమ్మంటే ఇన్ని రోజులు చేశావేమిరా అని అడిగింది అమ్మగారు. అమ్మగారు ఇలా ఇలా జరిగిందని చెప్పాడు. అసలు ఆయన ఆ నల్ల తెల్ల దారాలు కలిగినటువంటి 6 మంది స్త్రీలు రాట్నములు తిప్పుతూ ఉన్నారు ఆ లోకంలో. ఇవన్నీ మహావింతలు చూశాడు. ఒక పెద్ద మహా అశ్వమును ఎక్కి ఒక మహాపురుషుడు కూర్చున్నాడు, కాలపురుషుడు ఆయన. ఈ 6 మంది 6 ఋతువులు.
ఇవన్నీ గురువుగారు చెప్పారు. గురుబుద్ధిర్ విశేషత. వీడు పండితుడే, గొప్పవాడే, కానీ గురువుగారు ఎందుకుంటారంటే విశేషము, గురువు అనుగ్రహం ఎప్పుడూ కూడా విశేషమైనది. అందువల్ల గురువు దీని అర్థాలన్నీ చెప్పాడు. ఒరే నువ్వు చాలా పుణ్యాత్ముడివిరా, నాగలోకానికి వెళ్ళి సమస్త దేవతా దర్శనం చేసి వచ్చావురా నువ్వు, విషహరమైనటువంటి గొప్ప విద్య నీకు ఇంద్రుడు కనపడి గోమయమని ఇచ్చాడురా, అమృతం ఇచ్చాడు. ఆయన ఎక్కినది అది ఎద్దుగాదురా, ఏనుగు, ఐరావతము అని ఇవన్నీ విశేషాలు చెప్పాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.